కొంచెం సిగ్గుశాతం ఉండద్దా మీకు?
ఆగి పెడతాను ఒక్కొక్కడిని.
కొంచెం ఉండద్దా? ఎట్లా వస్తావా నువ్వు లోపలికి? ప్రజల్ని ఇబ్బంది పెట్టడానికి కాకపోతే ఏ నువ్వు బాగా సరిపోయిందా?
నా పేరు Musali Satish, CPIML new democracy party Charla Dummugudem sub division కార్యదర్శిని. ఇవాళ చర్ల మండలం శ్రీకత్తిగూడెం గ్రామంలో ఇవాళ ట్రాఫిక్ జామ్ అయిపోయి లారీలు, కార్లు, వెహికల్, ఇతర వెహికల్ అన్ని ఆగిపోయి ఇవాళ ప్రజలు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటా ఉన్నారు. గతంలో కూడా ఈ శ్రీకత్తిగూడెం గ్రామంలో ఇట్లాగే ట్రాఫిక్ జామ్ అయితే దీని మీద ఆందోళన చేస్తే ఆ ఎమ్మెల్యే తెల్లం వెంకట్రావు గారు దీని మీద హామీ ఇచ్చారు. ఏమని ఇక్కడ ట్రాఫిక్ క్లియర్ చేస్తా, రోడ్డు మీద లారీలు ఉంచాలని చెప్పి ఇవాళ ప్రలోభాలు పలికిన పాలకులు ఇవాళ ఏరని చెప్పి ఇవాళ అడుగుతా ఉన్నాం. ఇవాళ పోలీసులు కూడా వచ్చి ఇక్కడ ట్రాఫిక్ జామ్ అయినా కూడా ఇవాళ పట్టించుకునే పరిస్థితి లేదు. దీనిపైన తీవ్రంగా సిపిఐఎంఎల్ న్యూ డెమోక్రసీ పార్టీ ఖండిస్తా ఉన్నది. కాబట్టి ఇప్పటికైనా రోడ్ల మీద లారీలు తీసేపియాలని చెప్పి, ఇసుక ర్యాంపులకు రోడ్డు మీద పర్మిషన్లు ఎట్లిస్తారని చెప్పి ఇవాళ సిపిఐఎంఎల్ న్యూ డెమోక్రసీ పార్టీకి అడుగుతా ఉన్నాం. లేని ఎడల ప్రజలతో ప్రజా ఉద్యమాలు కొనసాగిస్తామని చెప్పి ఇవాళ సిపిఐఎంఎల్ న్యూ డెమోక్రసీ పార్టీగా హెచ్చరించడం జరుగుతూ ఉంది.